వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ వెంటనే, వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ వెంటనే, వాల్మీకి బోయ జాతికి మోసపోతున్నటువంటి వాల్మీకి బోయ జాతికి జై వాల్మీకి. బోయ జాతికి మోసపోతున్నటువంటి వాల్మీకి బోయ జాతికి జై వాల్మీకి, జై వాల్మీకి. ముందుగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు అర్జున్ వాల్మీకి, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు. తోటి మిత్రులు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం జిల్లా నాయకులు, మండల నాయకులు ఈరోజు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము ఆదోని సబ్ కలెక్టర్ గారికి. ఆ విషయం ఏమంటే, 2 రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకి బోయల ఫెడరేషన్ చైర్మన్గా కప్పట్రాళ్ళ బుజ్జమ్మ గారిని నియమించడం జరిగింది. ఆమె గతంలో కూడా ఇంటర్వ్యూలో చెప్పింది, మేము వాల్మీకి బోయలు కాదు, వెహికల్ నాయులు, మేము దొరలు, మేము పాలెగాళ్ళని చెప్పి, మేము ఎప్పుడు కూడా వాల్మీకి గురించి మాకు తెలియదు అని చెప్పేసి క్షుణ్ణంగా చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరీ కన్ను మూసుకుని కూడా ఈరోజు ఆమెకి వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వడం అనేది చాలా దారుణం అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు రాష్ట్రంలో అన్ని సంఘాలు కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులు కూడా చాలా ఖండిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని వెంటనే వాళ్ళు నియమించిన ఏదైతే రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ అయితే ఉందో వెంటనే నియమించిన దాన్ని తీవ్రంగా పరిగణనలోకి తీసుకొని చర్చించిన తర్వాతనే మళ్ళీ ఒకసారి వేరే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. కనీసం జాతి గురించి ఆమె జాతి ఆమెకు తెలియదు కాబట్టి ఈ వాల్మీకులు అంటే ఆమె వాల్మీకులు కాదు, మేము దొరలు అని చెప్పేసి క్షుణ్ణంగా చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఆమె జాతి ఆమెకి తెలియని పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి 40 నుంచి 50 లక్షల జనాన్ని ఎలా మనకి సహకారం చేసిందని చెప్పేసి ఈరోజు మేము ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయ సోదరులందరూ కూడా అన్ని కార్యాలయంలో కూడా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ వ్యతిరేకతను వెంటనే వాళ్ళు స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ప్రభుత్వం మరి బీజేపీ సర్కార్ అయితేనేమింది, అదే తర్వాత జనసేన పార్టీ నాయకులు అయితేనేమింది, కాబట్టి వీళ్ళంతా మరొకసారి చర్చించి ఈమెను మార్చి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయ సోదరులు ఎవరైతే జాతి కోసం కష్టపడ్డారో, జాతి గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నారో కాబట్టి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈరోజు అన్ని రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి, అదే తర్వాత కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి ప్రతి జిల్లాలో కూడా ఇలా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించి ఆమెను వెంటనే మార్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.